నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో ఎప్పుడైతే పది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ నుంచి Congress పార్టీలో మారారో అప్పటి నుంచి ఉప ఎన్నికలు రాబోతున్నాయని చర్చ జరుగుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో బీఆర్ఎస్ పార్టీ పదే పదే దానంని మొట్టమొదటిగా టార్గెట్ చేస్తుంది. మరోవైపు దానం Congress పార్టీలోకి వచ్చినప్పుడు కూడా Congress లో కూడా ఆశించినటువంటి స్థాయిలో పెద్దగా లబ్ధి జరిగినటువంటి దాఖలాలు ఏం లేవు. ఇవాళ రంగనాథ్ కూడా దానంని ఎక్కడా ఉపేక్షించినటువంటి పరిస్థితి లేదు. సై అంటే సై అని సొంత పార్టీలోనే ఇవాళ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో దానం కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో బీఆర్ఎస్ పార్టీ దానం టార్గెట్ చేస్తుంది. మరి ఉప ఎన్నికలు వస్తాయా అన్న టెన్షన్ ఇవాళ ప్రస్తుతం దానం నాగేందర్ పట్టుకున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇవాళ ఖచ్చితంగా ఉప ఎన్నికలపైన జోరుగా చర్చ జరుగుతోంది. మరీ ముఖ్యంగా తెలంగాణలో ఉప ఎన్నిక రాబోతోందా, అక్కడ ఉప ఎన్నికలు తప్పవా అని కూడా కొంత పొలిటికల్ సర్కిల్స్లో జోరుగా ప్రచారం సాగుతోంది. పరిస్థితి చూస్తుంటే అలానే వచ్చేటట్టుగానే కనపడుతోందా అంటే ఖచ్చితంగా ఉప ఎన్నికల కోసం ఆ పార్టీ సిద్ధమైనట్లు కూడా తెలుస్తోంది. మరి ఆ నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యేను ఉప ఎన్నిక కోసం కొంత మానసికంగా కూడా ఇప్పటికే సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎన్నికల్లో గెలవాలనే కృతనిశ్చయంతో ఉన్నటువంటి ఆ పార్టీ ఎలాంటి వ్యూహాలు అమలు చేయబోతుంది అనేది మాత్రం కొంత కొంత హాట్ టాపిక్గా మారుతుంది. ఇంతకీ ఆ నియోజకవర్గం పేరు మాత్రం ఖచ్చితంగా ఖైరతాబాద్, ఆ ఎమ్మెల్యే దానం నాగేందర్. మరి రాష్ట్రంలో మరో ఉప ఎన్నిక వస్తుందంటూ కూడా పొలిటికల్ సర్కిల్స్లో జోరుగా చర్చ జరుగుతుంది. ఖైరతాబాద్ నియోజకవర్గానికి త్వరలో ఉప ఎన్నిక వస్తుందనేది కూడా రాజకీయ విశ్లేషకులు అందరూ అంచనా వేస్తున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ఉండగా ఉప ఎన్నిక ఎందుకు వస్తుందని కూడా మీ అందరికీ కూడా అనుమానం రావచ్చు. కానీ ఇవాళ వాస్తవానికి జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే ఉప ఎన్నిక తప్పేలా కనిపించట్లేదు. అంటే మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో దానం నాగేందర్ ఖైరతాబాద్ నియోజకవర్గం నుంచి కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలుపొందారు. రాష్ట్రంలో Congress అధికారంలోకి రావడంతో బీఆర్ఎస్ పార్టీ కొంత గెలిచినప్పటికి కూడా కేవలం ప్రతిపక్షానికే పరిమితం అయిపోయినటువంటి నేపథ్యంలో దానం నాగేందర్ కొంత ఆలోచన కూడా మారింది, Congress వైపు మళ్ళింది ఆయన మనసు. వెంటనే దానం నాగేందర్ Congress కండువా కప్పుకుని Congress పార్టీలోకి వచ్చారు. దీంతో అధికార పార్టీలో చేరినటువంటి దానం నాగేందర్ తన హవాను కొనసాగిస్తున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇంతవరకు బాగానే ఉంది. అయితే దానం నాగేందర్ మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఆయన పెద్ద సవాల్ ఎదుర్కొన్నారు. ఎందుకంటే మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో దానం Congress పార్టీ లోక్సభ అభ్యర్థిగా సికింద్రాబాద్ స్థానం నుంచి బరిలో నిలిచి ఓటమి పాల్చెందినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడే బీఆర్ఎస్ పార్టీ పెద్ద ట్విస్ట్ ఇస్తోంది. ఎందుకంటే బీఆర్ఎస్ నుంచి Congress లోకి వచ్చినటువంటి దానం నాగేందర్కి ఇప్పుడు అతిపెద్ద సమస్యగా ఇదే అతిపెద్ద సమస్యగా మారిందని చెప్పుకోవచ్చు. అంటే గతంలో చాలా మంది ఎమ్మెల్యేలు ప్రతిపక్షం నుంచి అధికార పక్షంలోకి చేరిన వారు చాలా మంది ఉన్నారు. కానీ వారికి రాని సమస్య ఇప్పుడు దానం విషయంలో ఏర్పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు దానంకు పెద్ద సమస్య పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయడం. ఎందుకంటే పార్టీ ఫిరాయింపుల చట్టం ప్రకారం పార్టీ మారిన ఎమ్మెల్యేలపైన అనర్హత ప్రకటించాలని ఇప్పటికే బీఆర్ఎస్ న్యాయస్థానాలను ఆశ్రయిస్తోంది. దీనిపై ఇటీవల స్పందించినటువంటి హైకోర్టు కూడా నెల రోజుల సమయంలోపు స్పీకర్ ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని ఆదేశాలు జారీ అయ్యాయి. ఇప్పటి వరకు బీఆర్ఎస్ నుంచి పది మంది ఎమ్మెల్యేలు Congress గూటికి చేరిపోయారు. వారిలో ఒకరు దానం నాగేందర్ అని చెప్పుకోవాలి. అంటే ఖచ్చితంగా దానం మినహా మిగతా వారికి కూడా కొంత సాంకేతిక అనర్హతను తప్పించుకునే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా. ఎందుకంటే దానం నాగేందర్కు మాత్రమే ఖచ్చితంగా చిక్కులు తప్పవు అనేది మాత్రం ఇవాళ పరిశీలకుల యొక్క భావన. ఎందుకంటే ఇటీవల ప్రభుత్వం నియమించినటువంటి పీఎస్సీ చైర్మన్ ప్రకటన చూస్తే రాజకీయంగా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల విషయంలో Congress ఒక స్పష్టతతో ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. అరికపూడి గాంధీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అని చెప్పడంతో పీఎస్సీ చైర్మన్గా ప్రకటించామని స్పీకర్ కార్యాలయం చెప్తోంది. అంటే మిగతా ఎమ్మెల్యేలు కూడా అదే చెప్పి తప్పించుకునే అవకాశం లేకపోలేదు. దీంతో వారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగానే గుర్తించబడతారు. అప్పుడు వారిపై అనర్హత కూడా ఉండకపోవచ్చు అనేది కూడా విశ్లేషకుల యొక్క అంచనా. కానీ దానం నాగేందర్ విషయంలో మాత్రం ఇది వర్తిస్తుందా అంటే సందేహమే. ఎందుకంటే దానం నాగేందర్ Congress గుర్తుపై లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసినందుకు దానం పైన స్పీకర్ చర్యలు తీసుకునే అవకాశాలు స్పష్టంగా ఉన్నట్టుగా పొలిటికల్ సర్కిల్స్లో చర్చ జరుగుతుంది. ఇది తెలిసినటువంటి Congress పార్టీ పెద్దలు ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. అంటే హైకోర్టు కూడా ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై నెల రోజుల్లో నిర్ణయం ప్రకటించమని ఆదేశించినటువంటి నేపథ్యంలో Congress కూడా కొంత పునరాలోచనలో పడింది. అంటే Congress లో ఇప్పుడు ఇదే అంశం జోరుగా చర్చ సాగుతుంది. అంటే ఖైరతాబాద్ నియోజకవర్గం విషయంలో ఎలాంటి వ్యూహాలు అమలు చేయాలనే అంశం మీద కొంత పార్టీ కసరత్తు ప్రారంభించింది. దానిలో భాగంగానే ఇప్పటికే దానం నాగేందర్కు అటు కొంత ఆ దిశగా సంకేతాలు ఇస్తున్నట్టు తెలుస్తోంది. ఉప ఎన్నికకు కూడా సిద్ధంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని Congress పార్టీ అధిష్టానం దానం నాగేందర్కు చెబుతోంది. స్పీకర్ నిర్ణయానికి ముందే దానం నాగేందర్తో రాజీనామా చేయించాలా లేక స్పీకర్ అనర్హుడిగా ప్రకటించే వరకు వేచి చూడాలా అన్న ఆలోచనలో Congress ఉంది. సో ఇప్పుడు ఏది ఏమైనా ఉప ఎన్నికను మాత్రం ఎదుర్కోక తప్పదన్న భావనలో ఇవాళ Congress పార్టీ నాయకత్వం మొత్తం ఉంది. ఉప ఎన్నికల్లో గెలిచి Congress పార్టీ సత్తా చాటాలని కృత నిశ్చయంతో ఉందని కూడా తెలుస్తోంది. దానికి అనుగుణంగానే Congress వ్యూహాలు సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తోంది. అందులో భాగంగానే ఖైరతాబాద్ నియోజకవర్గంపై ఇప్పటి నుంచే కొంత స్పెషల్ ఫోకస్ పెడుతున్నట్లు తెలుస్తోంది. వీలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈ నియోజకవర్గం నుంచే చేపట్టాలని రేవంత్ కూడా ఇప్పటికే డిసైడ్ అయినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. మొత్తంగా చూస్తే ఇప్పుడు ఖైరతాబాద్ నియోజకవర్గం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారుతోంది. ఖైరతాబాద్ నియోజకవర్గానికి ఉప ఎన్నిక వస్తుందా లేదా అనేది మాత్రం అతి కొద్ది రోజుల్లోనే ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ఉప ఎన్నిక కనుక వచ్చి అనివార్యమైతే ఇక్కడ జనాలు ఏ పార్టీని ఆదరిస్తారు, గెలుపు ఎవరిని వరిస్తుంది, ఉప ఎన్నిక కోసం పార్టీలు ఎలాంటి వ్యూహాలు అమలు చేస్తాయో కూడా మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.